దుగ్గిరాల శ్రీ సద్గురు శుభ వేదిక వద్ద శుక్రవారం నిరుపేదలకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. గ్రామానికి చెందిన జాగృత భారత ట్రస్ట్ అధ్యక్షులు పసుపులేటి గణేష్ ఆధ్వర్యంలో గత 3 రోజులుగా 100 మంది నిరుపేదలకు బియ్యం, కందిపప్పు, గోధుమ పిండి, వంట నూనె వస్తువులను అందజేశారు. కార్యక్రమంలో మహిళా నాయకురాలు జంపాల కుసుమకుమారి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కుసుమకుమారి మాట్లాడారు.
జాగృత భారత్ ట్రస్ట్ ద్వారా పసుపులేటి గణేష్ గారు దాదాపు 4-3 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు ప్రజలకి కావలసినటువంటి సదుపాయాలు చూడటంలో కానీ వాళ్ళకి సహాయపడటంలో కానీ ముందుండి కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. దాంట్లో భాగంగా 2-3 రోజుల నుంచి ఒక కిట్ తయారు చేశారు. దాంట్లో బియ్యం, పప్పులు, నూనె, గోధుమ పిండి మొదలైన నిత్యావసర సరుకులు బీదవారికి, తర్వాత విడోస్కి, వికలాంగులకి, అలా ఎవరికైతే అవసరం ఉందో వారిని గుర్తించి వారికి ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు దానిలో భాగంగా గణేష్ గారు ఇక్కడికి వచ్చి విమలానంద ఆశ్రమంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని గుర్తించి వారిని వారు తీసుకొచ్చి ఇక్కడ వారికి ఈ కిట్ ఇచ్చి వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేస్తున్నారు. ఇంకా ముందు కూడా వారు ఇంకా మంచి కార్యాలు చేయాలని, ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే కేరళ నుంచి మందులు తీసుకొచ్చి ఫ్రీగా మరి మోకాళ్ళ నొప్పులు కానీ వేరే చిన్న రుగ్మతలకు కానీ ఉపయోగపడే మందులన్నీ తీసుకొచ్చి తను స్వయంగా దగ్గరుండి వాళ్ళకి వాడుకునే విధానం నేర్పించి ఫ్రీగా ఇచ్చి అలా ఆరోగ్యపరంగా కూడా ఎంతో సహాయపడుతున్నారు. ఇంతేకాకుండా ఇంకొక పెద్ద వారు మేము కలిసి ఈ బీదవాళ్ళకి కానీ అనాథలకు కానీ చేసే సేవలు ఒకరికొకరు సంప్రదించుకుని ఉభయులు కలిసి చేయాలనేటువంటి ఉత్సాహంతో మేము కూడా ఉన్నాము. వారు మాకు సహాయపడతారు, మేము వారికి సహాయపడతాము. అందరం కలిసి గ్రామస్తులకి, చుట్టుపక్కల గ్రామస్తులకి ఉపయోగపడే విధంగా మా కార్యక్రమాన్ని మేము ఎంపిక చేసుకుంటాం.